Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభములు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరి సమయమున మీ మధ్యలోనికి ఈ విధంగా వచ్చుట నేనెంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మరి దినమున మనము మాట్లాడుకోబోయేటువంటి అంశము ఎవని నీతి వానికే పరిమితం అనేటువంటి అంశాన్ని ధ్యానించాలని ఆశపడుతూ ఉన్నాను. రెండు పరిశుద్ధ లేఖన భాగంలోనికి యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు మనము చూసినట్లయితే, మరి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారము లేకుండా చేసి కరువు పంపించి మనుషులను పశువులను నిర్మూలము చేయుదును. నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు అట్టి దేశములో నుండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఎవరి గురించి మాటలు మాట్లాడుతున్నాడనగా జెరూసలేమును గురించి, యూదయ దేశమును గురించి దేవుడి మాటలను పలుకుచూ ఉన్నాడు. అనగా ఆ దేశపు ప్రజలు దేవుని యొక్క ఉగ్రతకు, దేవుని యొక్క కోపానికి గురి కావడానికి గల కారణం దేవుని మాట అంటే, దేవుని వాక్ అంటే భయభక్తులు లేనటువంటి వారిగా, దేవునికే విరోధులుగా లేచుటను బట్టి దేవుని ఉగ్రత వారి మీదికి నేను రప్పిస్తాను అంటూ యెహెజ్కేలు తోటి దేవుడు పలికిస్తున్నటువంటి మాటగా మనం చూస్తూ ఉన్నాం. అయితే కొందరు ప్రవాస ప్రజలు వారు అనుకునేటువంటి భ్రమపడేటువంటి మాట ఏంటనగా, నోవాహు మన కాలంలో ఉన్నాడు కాబట్టి మరి నోవాహు నీతిని బట్టి మనము ఏమాత్రము శిక్షించబడము, ఏమాత్రము శపించబడము, ఏమాత్రము నిర్మూలించబడము అనేటువంటి భ్రమలో ఉన్నారు కొందరు. అలాగే దానియేలు యొక్క కాలములో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వారు కూడా ఇదే రీతిగా భ్రమపడుచు ఉన్నారు. మరి దానియేలు యొక్క నీతిని బట్టి, న్యాయ విధులను బట్టి మనము ఏమాత్రము మరి శిక్షించబడము, ఇదిగో దేవుని కోపానికి గురి కాము అనేటువంటి రీతిగా భ్రమపడుతూ ఉన్నారు. అలాగే యోబు కాలంలో కూడా ఆ ప్రజలు అనుకున్నటువంటి మాట, యోబు నీతిని బట్టి, న్యాయ విధులను బట్టి మనము ఏమాత్రము శిక్షించబడము, మనము రక్షించబడతాము అనేటువంటి భ్రమలో జీవిస్తున్నటువంటి వారిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మనం ఇప్పుడే చదవబడినటువంటి లేఖన భాగంలో నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో ఉన్నవారైనప్పటికీ, అనగా వారి వారి వయసు రీత్యా కాలరీత్యా ఆ దేశంలో యెరూషలేములో నివసించినప్పటికీ వారి వారి యొక్క నీతి వారినే రక్షించిన రీతిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వారి నీతి న్యాయ విధులు ఇతరులను ఏమాత్రము రక్షించలేనిదిగా ఉంటాది అంటూ దేవుడే ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అంటూ సెలవిస్తున్నాడు. ఈనాడు కూడా చాలా మంది ఇదే భ్రమలో బ్రతుకుతున్నారు, ఇదే భ్రమలో ముందుకు సాగుతూ ఉన్నారు. మా భార్య నీతిమంతురాలు, నా త నా భర్త నీతిమంతుడు, మా తల్లిదండ్రులు నీతిమంతులు, కాబట్టి వారి నీతి నన్ను కాపాడుతుంది, వారి నీతి వారి భక్తి జీవితం నన్ను రక్షిస్తుంది అనేటువంటి భ్రమలో ఈ రోజుల్లో చాలా మంది ఇశ్రాయేలు ప్రజల వలె ఆలోచించేవారు చాలా మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ చాలా స్పష్టంగా సెలవిస్తుంది, వీళ్ళ ముగ్గురు యొక్క నీతి అనగా నోవాహు, దానియేలు, యోబు, వీళ్ళ ముగ్గురు యొక్క నీతి కూడా వారిని కాపాడడానికి, వారిని రక్షించడానికి వారికి మాత్రమే పరిమితమైన రీతిగా చూస్తున్నామే తప్ప వారి నీతి వలన, వారి న్యాయ విధుల వలన ఎవరికి ఎటువంటి ప్రయోజనము లేదు, ఉండదు అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా సెలవిస్తుంది. మనము క్లియర్ గా చూసినట్టయితే పద్దెనిమిదవ వచనమును చూద్దాం. అదే పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో, ఆ ముగ్గురును దానిలో ఉన్నప్పుడు ఉన్నను నా జీవము తోడు వారు తమ్మును మాత్రమే రక్షించుకుందురు గాని కుమారులనైనను కుమార్తెలనైనను రక్షింపజాలకుందురు, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఈ ముగ్గురు ఆ దేశములో, అట్టి దేశములో, విశ్వాసఘాతుకులైనటువంటి దేశములో ఉన్నప్పటికీ వాళ్ళ కుమారులనైనను కుమార్తెలను ఏమాత్రము రక్షించుకొన జాలరు, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అంటూ సెలవిస్తుంది. అనగా దేవుని యొక్క వాక్యము ఎప్పటికీ నిరర్ధకము కాదు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. కాబట్టి ఈనాడు కూడా అనేకులు ఇశ్రాయేలు ప్రజల వలె ఇలా ముగ్గురు యొక్క నీతి న్యాయమైనటువంటి ప్రవర్తనల వల్ల మేము రక్షించబడతాం, మేము కాపాడబడతాం అనేటువంటి భ్రమలో నీవు ఉన్నావేమో. ఇంకా అటువంటి భ్రమ నుంచి త్వరగా కళ్ళు తెరుచుకొని మరి బయటకు వచ్చినట్లయితే నీ జీవితాన్ని సరి చేసుకొని, నీలో ఉన్నటువంటి తప్పులను ఒప్పుకొని, దేవునికి ఆయాసకరమైన క్రియలను వదిలేసుకొని, దేవుని పాదాలు పట్టుకొని నీవు గోజాడగలిగితే నీవు రక్షించబడతావు. ఇదిగో దేవుని యొక్క శిక్ష నుంచి తప్పించబడతావు. అయితే చరిత్రలో కల్లా ఒకే ఒక్కడిని యొక్క నీతి, ఒకే ఒక్కని యొక్క న్యాయ విధులను బట్టి దేశమంతా ప్రపంచమంతా రక్షణలోనికి వచ్చింది. ఆయనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు.
మన రక్షకుడు ఆయన నీతే, ఆయన న్యాయ విధులు ఒక్కడియే సర్వలోకానికి సర్వ మానవాళి పాప పరిహార్థ నిమిత్తమై ఇదిగో అవి సాదృశ్యంగా చెప్పబడుతూ ఉన్నాయి. కాబట్టి నోవాహు నీతి గాని, దానియేలు నీతి గాని, యోబు నీతి గాని ఆనాడు ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల యొక్క యెరూషలేములో నివసిస్తున్నటువంటి వారి యొక్క జీవితాలలో ఏమాత్రము రక్షించలేకుండా ఉన్నది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా సెలవిస్తుంది. అయితే నిన్ను, నన్ను, నాను, మన అందరి యొక్క పాపాలను క్షమించగలిగినటువంటి వాడు, మన శిక్ష దోష శిక్షను తొలగించగలిగినటువంటి వాడు ఒక్కని నీతి, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క నీతి. మరి అటువంటి నీతి కలిగినటువంటి వాడు మరొకరు లేరు అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా సెలవిస్తుంది.